Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు చూస్తున్నారు కదండి, మన సీడాక్సిస్ రోడ్డు పక్కన మనం ఎప్పుడు బయట నుంచి చూడటమే కానీ లోపలికి వెళ్ళి అయితే చూడలేదన్నమాట. ఈ ఐఏఎస్ ఈ ఐఏఎస్ బంగ్లాస్ అయితే పక్కన ఉన్నాయండి. మీకు ఇవి పాటికి అర్థం అయిపోయి ఉండాలి. ఇవి వచ్చేసి ఏఎస్ బిల్డింగ్స్ అన్నమాట, టవర్స్ అన్నమాట. ఇవి మొత్తం చూడొచ్చు మీరు, చాలా వాటికి రెడీ అయి ఉన్నాయండి. మనం లోపలికి వెళ్ళి లోపల ఇంటీరియర్ వర్క్ అనేది జరుగుతుంది. ఏసీకి సంబంధించిన కానీ కరెంట్కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మొత్తం చూద్దామండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి మనల్ని. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేసి మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పదండి వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, మీరు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అనేది మార్బుల్ కటింగ్ కానీ ఇవన్నీ చేస్తున్నారండి. మనం ఆల్రెడీ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ లోపల, ఎమ్మెల్సీ ఎమ్మెల్యే బిల్డింగ్ లోపల కూడా మీకు పనులు అనేవి చూపించాను అనమాట, ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇక్కడైతే మనకి ఈ మార్బుల్స్ కటింగ్ కానీ ఇవనేది చేస్తున్నారండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో చూడొచ్చు మీరు, మార్బుల్స్ కూడా చాలా అందమైన కలర్ అనమాట. అలాగే టైల్స్ కూడా ఉన్నాయండి, చాలా టైల్స్ అనేవి ఇక్కడ అనేది పనులు చేస్తున్నారు. చూడండి ఒకసారి. చూడండి, ఇక్కడ అనేవి పెడుతున్నారు. అలాగే మనం పైకి వెళ్ళి పెయింటింగ్కి సంబంధించిన పనులు ఇవన్నీ అయితే జరుగుతున్నాయండి. ఇవి మొత్తం చూపిస్తాం, మీరు వీడియో చివరి వరకు అయితే చూడండి. అలాగే స్కిప్ చేయకుండా ఒక సబ్స్క్రైబ్ అనేది చేయండి కొత్తగా ఎవరు చూస్తుంటే. అలాగే ఒక లైక్ అయితే చేయండి. మీకు ఇంకా ముందు కూడా ఇలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోలు అయితే నా ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. చూడొచ్చు, ఇది మొత్తం మనం పైకి వెళ్ళి చూద్దాం ఇప్పుడు. ఇటువైపు నుంచి ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. చూసుకుంటే మీరు ఇదిగోండి, ఈ సైడ్లు అంటిస్తారు కదండి, ఆ పని అయితే జరుగుతుందండి. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ రావచ్చండి, చూడండి, అయినా పర్లేదు, కొంచెం చివరి వరకు చూడండి. అలాగే ఇది ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చామండి, చూడొచ్చు మీరు. ఇంకా పైకి వెళ్ళి చూపిస్తాను మీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లోకి వచ్చామన్నమాట. ఇక్కడైతే మనకి ఈ ఏసీ పనులు, ఈ ఏసీ ఎలక్ట్రికల్ పనులు మొత్తం అయితే జరుగుతున్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఈ పెయింటింగ్లు కూడా పూర్తయినాయి. అలాగే చూస్తున్నారు కదండి, ఇవి కాపర్ లైన్స్ వేస్తారు కదండి ఏసీకి సంబంధించి, రూమ్ మొత్తం వేస్తున్నారండి. అంటే సెంట్రల్ ఏసీ అన్నమాట రూములు మొత్తం చూడొచ్చు. పనులు అయితే చాలా స్పీడ్గానే జరుగుతున్నాయండి లోపల. ఇదిగోండి ఒకసారి మనం ఈ రంగులు కూడా చూడొచ్చు. గోడలకి అందమైన రంగులు అయితే వేశారు. దీని మీద ఇంకో లేయర్ కూడా వేస్తారండి. అలాగే ఇక్కడ నుంచి బాల్కనీ వ్యూ చూసారు ఎంత అందంగా ఉందో. అలాగే ముందు వైపు చూసుకుంటే అది మొత్తం మన సీడ్ యాక్సిస్ రోడ్డు అండి. చాలా అందంగా ఉందండి. దానితో పాటు కొంచెం లైట్గా వర్షం పడుతుంది, చాలా బాగుంది. అలాగే మీరు రైట్ సైడ్ చూసుకుంటే ఐఏఎస్ ఐపీఎస్ బంగ్లాలండి. అవి కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి ఆల్రెడీ మన వర్కర్లు కూడా కనిపిస్తున్నారు, జేసీబీ కూడా వర్క్ చేస్తుంది చూడొచ్చు. అవి సెకండ్ ఫ్లోర్ స్లాబ్లు అయితే వేస్తున్నారనమాట. నేను త్వరలోనే వాటికి కూడా లోపలికి వెళ్ళి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి, మనం ఒక రెడీ అయిన హౌస్ని కూడా చూద్దామండి, చూపిస్తా మీకు. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చితే మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. అలాగే ఇటువైపు చూస్తున్నారు కదండి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలు అన్నమాట. అలాగే ఒకసారి ఇక్కడైతే చూడండి, ఏసీ పనులు అయితే ఎలా చేస్తున్నారో. ఈ మొత్తం
అలాగే ముందు వైపు కూడా చూసుకుంటే ఇదిగోండి పెద్ద పెద్ద ఏసీలు అయితే బిగించారండి మొత్తం ఫ్లోర్స్కి. ఈ రంగులు కూడా పూర్తయిందండి ఆ బిల్డింగ్ అయితే, మీరు మొత్తం చూడొచ్చు. అలాగే ఈ పైప్ లైన్ ఫిట్టింగ్లు, కొత్తగా కిటికీలు కూడా వేశారు. మొత్తం మీరు చూడొచ్చు. అక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఏసీకి సంబంధించిన పనులు అయితే ఇంటీరియర్ వర్క్లు అయితే జరుగుతున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇక్కడైతే పెయింటింగ్స్ అనేవి చేస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇటువైపు అయితే ఇంకా పనులు జరగాల్సి ఉందండి ఈ బిల్డింగ్ దగ్గర. ఈ బిల్డింగ్ అయితే చాలా వరకు పూర్తయిందండి. చూస్తున్నారు కదా, ఈ పైప్ ఫిట్టింగ్లు కానీ, మధ్యలో పెద్ద పెద్ద ఏసీలు పెట్టడం కానీ, బిల్డింగ్ చూడటం కూడా చాలా అద్భుతంగా ఉందండి. వీటికైతే ఇంకా మనకి కిటికీలు అనేవి అమరుస్తున్నారండి. కిటికీలు అమర్చే పనులు అయితే జరుగుతున్నాయి. మనం ఉన్న బిల్డింగ్కి కూడా మంచి అందమైన పెయింటింగ్లు అనేవి వేశారు. ఇంకా పైకి వెళ్ళి చూద్దాం మనం.
ఒకసారి ఇటువైపు వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే ఈ ఏఐఎస్ అంటే ఆల్ ఇండియా సర్వీసెస్ ఈ అపార్ట్మెంట్స్ లోపల అయితే ఉన్నామండి. చూస్తున్నారు కదండి ఇవన్నీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేసినట్టు. అలాగే మన ఫ్యామిలీలో అనేది జాయిన్ అవ్వండి, యూట్యూబ్ ఫ్యామిలీలో. మరి మొత్తం చూపిస్తా చూడండి. ఇందాక దాకా మనం చూసాం కదండి ఏమేం పనులు జరుగుతున్నాయి, ఇక్కడ నుంచి కూడా ఏం పనులు జరుగుతున్నాయి అనేది కూడా చూపిస్తా. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మనం వెనక పక్క వచ్చామండి. ఈ లోపల ఈ గార్డెనింగ్కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు వీళ్ళు, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ నుంచి ఇది వీళ్ళ బాల్కనీ వ్యూ అండి, ఈ సైడ్ వెనక పక్క ఉండే వాళ్ళకి. అలాగే వీళ్ళకి ఏంటంటే పక్కన సీడాక్సిస్ రోడ్డు ఉండిద్దండి రైట్ సైడ్. అలాగే వెనక పక్క వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్డు అనేది ఉండిద్ది అనమాట మనకి, చూడొచ్చు అక్కడ మీరు. ఆ ఎన్ ట్వెల్వ్ రోడ్డు కూడా మొత్తం సదరం అనేది చేసుకున్నారండి. అలాగే ఇక్కడ ఇంకా కిటికీలు అనేవి అమర్చలేదండి. మనకి ముందు వైపు చూసిన దానికైతే కిటికీలు అనేవి అమర్చేసుకున్నారు. ఇలా పైపులు వర్కులు అయితే చేస్తున్నారు దీనికి. అటుపక్క అయితే అమర్చుకున్నాడండి కిటికీలు అనేవి. అలాగే లోపల ఫ్యాన్లు కూడా బిగించారు, చూడొచ్చు మీరు. చాలా బాగున్నాయండి ఈ అపార్ట్మెంట్స్ అయితే, చాలా పెద్ద అపార్ట్మెంట్స్ అన్నమాట, చూడొచ్చు మీరే. మొత్తంగా పూర్తయిన బిల్డింగ్ అండి అది, చూస్తున్నారు కదా. మనకి లోపల పనులే కొంచెం జరగాల్సి ఉంది, ఆ సీలింగ్ కానీ అవి. ఈ బిల్డింగ్లో కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి పై వైపు. చూడండి ఒకసారి ఎలా ఉందో. రంగులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి రంగులు కూడా బయట వైపు. లోపల వైపు అనేది మనకి పెయింటింగ్ అనేది మారుతుందండి. బయట వైపు ఒక టైప్ పెయింటింగ్ వేస్తే ఇదిగోండి లోపల వైపు చూసుకుంటే ఇది కూడా బాగుందండి. కలర్ అయితే చాలా బాగుంది. లోపల కూడా చూసారు కదండి, ఇక్కడ కూడా ఒక కలర్ వేసారనమాట. చాలా మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇవి కూడా ఈ మధ్య వేసారన్నమాట, వన్ వీక్ బ్యాక్ వేసినట్టున్నారు ఇక్కడ కూడా పెయింటింగ్స్. ఈ పెయింటింగ్ పనులు, ఈ లోపల ఏసీ పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. అలాగే టైల్స్ కూడా చూసారా ఎలా అమర్చారో. ఇది వంటగది, అలాగే ఇది పూజా రూమ్ అండి. చూడండి ఒకసారి ఇటువైపు చూసుకుంటే మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. అది కూడా చాలా బాగుందండి. దానికైతే సైడ్ ఇలా రాడ్స్ కూడా నిర్మించారు బాల్కనీకి. ఈ బాల్కనీ వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, దీనికి పెయింటింగ్లు పూర్తయినాయి. అలాగే మనకి ఇక్కడ ఒక డిజైన్ కూడా వచ్చిందండి. దీని మీద అయితే స్టిక్కర్లు ఉన్నాయన్నమాట. ఇటు బాగుండిద్ది, ఈ గ్లాసీ డిజైన్ లాగా ఉండిద్ది అనమాట. అది చూడొచ్చు మీరు. దీనికి కూడా అద్దాలు అనేవి అమర్చేశారండి, నీట్గా అద్దాలు కూడా అమర్చారన్నమాట. దీనికైతే ఇంకా ఈ గ్లాస్ వర్క్ అనేది చేస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్ వర్క్ చేశారు, ఇంకా పై వర్క్ అయితే చేయాల్సి ఉంది. పైనుంచి కింద నుంచి చేస్తున్నారండి, మధ్యలో ఇంకా చేయాల్సి ఉందన్నమాట. ఇదైతే నేను లంచ్ టైంలో తీస్తున్నా అండి. వర్కర్లు అందరూ లంచ్కి వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళు పనులు చేసేటప్పుడు మనం డిస్టర్బ్ చేయకూడదు కదండి వాళ్ళని, అందుకని నేను లంచ్ టైంలో అనేది తీస్తున్నాను అనమాట. చూడండి, మనం నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మీకు ఐఏఎస్ బంగ్లాస్ అవి కూడా లోపలికి వెళ్ళి చూపిస్తా అండి మీకు. నేను మనం అన్నీ చూసుకుందే అండి, లోపలికి వెళ్ళి అయితే చూస్తున్నాం అనమాట. చూడొచ్చు మీరు, టైల్స్ కూడా చాలా అందమైన టైల్స్ వేశారు. చాలా పెద్ద రూమ్స్ అండి ఇవి కూడా. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఈ టైల్స్ కటింగ్ అనేది చేస్తూ ఉన్నారు అనమాట. ఇది లంచ్ టైం కావడం వల్ల అందరు లంచ్కి వెళ్ళారండి.